శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి వార్షిక జాతరకు రాష్ట్ర పండుగగా గుర్తింపు లభించింది. ఈ వార్షిక జాతరకు కోటి రూపాయల మేర నిధులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి మూడు రోజుల పాటు ఈ జాతర జరగనుంది. కోనసీమ వేదభూమి అని ప్రముఖ వేద పండితులు కర్ర సోమసుందర ఘనాపాటి తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం సాకుర్రులో శ్రీ ఆత్రేయ మహర్షి వేదశాస్త్ర పరిషత్ పంతొమ్మిదవ మహాసభ, బ్రహ్మశ్రీ రాణి హయగ్రీవ అవధాని వేదశాస్త్ర పరిషత్ పదమూడవ వార్షిక మహాసభ ఘనంగా జరిగాయి. కోనసీమ నలుమూలల నుంచి వచ్చిన పలువురు వేద పండితులు ఈ సందర్భంగా వేదాశీర్వచనం చేశారు. ఈ సభలో గుల్లపల్లి రామచంద్ర ఘనాపాటి, సీతారామచంద్ర ఘనాపాటి, దత్తాత్రేయ ఘనాపాటి, వడ్లమాని సుబ్రహ్మణ్యం ఘనాపాటితో పాటు వందలాదిగా భక్తులు పాల్గొన్నారు.